ఏం చేస్తున్నాం? ఆ, ఇందులో ఉండేటువంటిది ఇంగ్రీడియంట్స్ ఏంటి? ఆల్కహాల్. అది కూడా జర్మ్స్ని చంపుతుంది. మన ఇంట్లో వాడే డోమెక్స్ కానీ వాటన్నిటిలో కూడా ఆ, మనకు ఈ ఐసోప్రొపైల్ ఆల్కహాల్ కానీ లేదా ఇథైల్ ఆల్కహాల్ కానీ ఉంటుంది. కొంతమంది మందు దొరక ఇది కూడా తాగి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు ప్రకాశం జిల్లాలో. తెలుసా మీకు? ఇది తాగకూడదు, ఎందుకంటే దీంట్లో అన్ని రకాలైనటువంటి ఆల్కహాల్స్ మిక్చర్ ఉంటుంది. కనీసం సిక్స్టీ పర్సెంట్ ఆల్కహాల్ ఉండేటువంటి శానిటైజర్ని ఇన్స్టెంట్గా ఇది. కానీ దీనికంటే బెటర్ ఇది సోప్. సో శుభ్రమైన చేతుల్లో దమ్ముంది అని మనం గ్లోబల్ హ్యాండ్ వాష్ డే జరుపుకుంటా ఉన్నాం WHO వాళ్ళ యొక్క నామ్స్ ప్రకారం. Not only corona, మీకు టైఫాయిడ్ కానీ, జాండీస్ కానీ, తర్వాత డయేరియా కానీ, ఇలా ఆరు రకాలు వాటర్ కంటామినేషన్ వల్ల, ఫుడ్ కంటామినేషన్ వల్ల వచ్చేటువంటి డిసీజెస్ అన్నీ కూడా మన హ్యాండ్ ద్వారానే వెళ్తాయి. సో ఎప్పుడైతే మనం hand wash before going to meals, తర్వాత ఆఫ్టర్ గోయింగ్ టు మనం కాలకృత్యాలు తీసుకునేటప్పుడు, అంటే టాయిలెట్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత, అలాగే భోజనానికి ముందు తప్పనిసరిగా హ్యాండ్ వాష్ అనేది విత్ సోప్, సోప్ వాటర్ అనేది తీసుకోవాలి. సో సోప్ అప్లై చేసుకునే విధానం ఇంకొకరు రండి అమ్మా. Okay, thank you.